ఉస్మానియా యూనివర్సిటీకి ఇరవై సంవత్సరాల తర్వాత రేవంత్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రి హోదాలో వెళ్లిన పరిస్థితి. ఇప్పటి వరకు తొమ్మిది సంవత్సరాలు కేసీఆర్ అధికారంలో ఉన్నా కూడా ఏ ఒక్క రోజు కూడా క్యాంపస్కు పోలేని స్థితి. ఒకసారి ఉస్మానియా యూనివర్సిటీ వంద సంవత్సరాలప్పుడు ఒకసారి దొడ్డిదారిన వచ్చి దొడ్డిదారిన పోయిన పరిస్థితి ఉన్నది. కానీ ఈరోజు ఠాగూర్ ఆడిటోరియమే కాదు, హాస్టల్లో ఓపెనింగ్తో పాటు మళ్ళీ డిసెంబర్ నెలలో, వీలైతే డిసెంబర్ తొమ్మిదిన సోనియా గాంధీ పుట్టినరోజు, ఆ రోజే తెలంగాణ డిక్లేర్ అయిన రోజు నాడు విద్యార్థులకు పెద్ద ఎత్తున మేలు చేయడానికి నేను వస్తా అని చెప్తే హరీష్ రావు ఏదో కామెంట్ చేస్తా ఉన్నాడు, రా చూసుకుందామని. ఎప్పుడు వచ్చినావు కనుక నువ్వు ఉస్మానియా? మీ మొహాలకు ఎప్పుడన్నా ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి స్టూడెంట్స్ ఏమైండ్రు, వాళ్ళ పరిస్థితులు ఏంది, వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలన్నా, ఉద్యమంలో మాత్రం వాళ్ళని ఇష్టానుసారంగా వాడుకున్న పరిస్థితి ఉన్నది. ఏమంటారు కదా, ఏరు దాటేదాకా ఏరు మల్లన్న, ఏరు దాటినాక బోడి మల్లన్న అన్నట్టుగా ఇన్ని రోజులు మీరు చేసిన ప్రయత్నం ఏందో విద్యార్థులకు అందరికీ తెలుసు. ఉద్యోగాలే కాదు, ఉస్మానియా యూనివర్సిటీని వెయ్యి కోట్ల పైచిలకు ఈరోజు పెద్ద ఎత్తున అభివృద్ధి చేయడానికి ఒక మంచి ప్రణాళిక, ప్రపంచ స్థాయి యూనివర్సిటీలతో ధీటుగా దాన్ని ఎదిగించే ఒక ప్రయత్నం ఇలా రేవంత్ రెడ్డి గారు చేస్తుండ్రు. కనీసం మీరు సిగ్గు తెచ్చుకోండి. ఆయన వచ్చి ఈరోజు ఇచ్చిన ప్రకటనలు చూసి కనీసం మీరు ఆలోచన కూడా లేదు మీకు, రా చూసుకుందామంటే ఏం చేస్తారు ఈయన వచ్చాడికి హరీష్ రావు అయినా ఇంకెవరైనా సరే మీరు చేసేది ఏముంది అక్కడ? ఇదే కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ ఏం చేసిండ్రు? శ్రీకాంతాచారి చనిపోయిన రోజు గుర్తుంచుకొని మురళీ ముదిరాజ్ అనే తమ్ముడు ఆత్మహత్య చేసుకుంటే పరామర్శకు పోతే మా మీద కేసులు పెట్టి జైల్లో పెట్టిన చరిత్ర మీది. కనీసము మీ నియోజకవర్గం గజ్వేల్లో ఒక ముదిరాజు బిడ్డ చనిపోతే కనీసం పరామర్శ లేకుండా పరామర్శ కొరకు పోయిన వాళ్ళ మీద మా మీద దేశద్రోహ కేసులు పెట్టి మమ్మల్ని జైలు వేసిన చరిత్ర మీది. మీరు ఎలా నిజంగా కూడా క్యాంపస్కి వస్తే మీది ఏందో, మీ జాతకం ఏందో తెలుస్తుంది. ఉద్యమాలు చేసిన గడ్డే కాదు, ఎన్నో త్యాగాలకు మిమ్మల్నే కాదు నిజాంను సైతం వ్యతిరేకించిన, బ్రిటిష్ను సైతం వ్యతిరేకించిన ప్రాంతం అది. కాబట్టి మీలాంటి దొరల రాజ్యాన్ని వాళ్ళు ఏం కోరుకోలే. ఇలా ముఖ్యమంత్రి గారు అక్కడికి వచ్చిండ్రు అని అంటే ఎంత ప్రేమతో, స్టూడెంట్స్ అంటే ఎంత ప్రేమతో, మీరు ఎన్నో అడ్డంకాలు సృష్టించవచ్చు అని కూడా ఆయనకు తెలుసు సమాచారం. అయినప్పటికీ కూడా ఈరోజు విద్యార్థులంటే, ఇలా ఉస్మానియా యూనివర్సిటీ అంటే, యూనివర్సిటీస్ అంటే, విద్య అంటే అంత ప్రయారిటీ ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం ఆలోచిస్తుంది. కాబట్టి ముఖ్యమంత్రిగా వారు మీలాంటి వాళ్ళు చేసే ఆగడాలను ఊహించి కూడా రావడం అనేది జరిగింది. చూసుకుందాం, ఎందుకంటే ఇవాళ విద్యార్థులకు మీరు మేలు చేస్తారా, మేము మేలు చేస్తామా అనేది రేపు భవిష్యత్తు చెప్తుంది. చరిత్ర మాత్రం విద్యార్థులను ఉద్యమాలను అనగదొక్కి ఉస్మానియా యూనివర్సిటీ అస్తిత్వాన్ని ఇవాళ అనగదొక్కాలని చూసిన మీకు తగిన బుద్ధి విద్యార్థులు చెప్తారనే విషయాన్ని గుర్తుంచుకుంటే మంచిది. వెయ్యి కోట్ల పైచిలుకు ఉస్మానియా యూనివర్సిటీకి ఇచ్చే కాంగ్రెస్ వైపా, అసలు ఉస్మానియా యూనివర్సిటీనే చరిత్ర నుంచి తీసేయాలనుకుంటున్న టీ బీఆర్ఎస్ వైపా, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చి మంచి విద్యను అందించాలన్న రేవంత్ రెడ్డి గారి వైపా, అసలు ఉద్యోగాలు ఎందుకు, వాళ్ళను ఏమంటాము చేపలు గొర్రెలు బర్రెలు పెంచుకోవాలనుకున్న కేసీఆర్ వైపా. నేను విద్యార్థులకు కూడా చెప్తున్నా, ఇన్ని మంచి పనులు చేయాలనుకుంటున్న రేవంత్ రెడ్డి గారి వైపు ఉండాలనేదే మా యొక్క కోరిక. ఇంకా చెప్పాలంటే ఇవాళ మళ్ళీ దొర రాజ్యాన్ని తీసుకొచ్చి మేం తెలంగాణను మా బానిస రాజ్యంగా చేసుకుంటున్నా అన్న దొరల వైపు ఉంటే మనకు లాభం లేకపోగా మళ్ళీ విద్యార్థులను మళ్ళా గొర్రెలు బర్రెలు చేపలు చెప్పులు ఇట్లా కుట్టుకునే వాళ్ళుగా మీరు ఉండాలని కోరుకుంటున్న వాళ్ళ వైపు వెళ్ళకండి. అందుకని ఈరోజు ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనలకు రూపమిచ్చే మంచి కార్యాచరణను తయారు చేయండి. తెలంగాణలో మరింత ఈరోజు విద్యను, ఉద్యోగాలను, ఉపాధి అవకాశాలను పెంచుకునే ఒక బతుకు తెలంగాణను మనం నిర్మించుకుందాం. కాబట్టి వీళ్ళ మాటలు వినొద్దు. అది కేసీఆర్ అయినా, కేటీఆర్ అయినా, హరీష్ రావు అయినా, ఇంకెవరైనా సరే వాళ్ళ రాజకీయ అస్తిత్వం చూసుకుంటారు తప్పితే తెలంగాణ బాగు చూడలేదని తొమ్మిది సంవత్సరాలు తెలిసింది. కాబట్టి అందరం కూడా మనం ఆలోచించి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సమర్థించాలని చెప్పి నేను కోరుతున్నాను.